హాయ్ ఫ్రెండ్స్, చూస్తూ చూస్తూ తొమ్మిది రోజుల నవరాత్రులు అనేవి కంప్లీట్ అయింది. మన సహోదరులు ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు నిత్యం పూజలు, నైవేద్యాలు, అభిషేకాలు చేస్తూ చాలా భక్తి శ్రద్ధలతో ఈ నవరాత్రులను గడపడం అనేది జరిగింది. మన భారతదేశంలో vinayakachavithi కానీ vinayakavisarjan కానీ చాలా ఘనంగా జరుగుతూ ఉంటుంది. అయితే ఈ రోజు వినాయక విసర్జన అనగా మన తెలుగులో వినాయక నిమజ్జనం అని కూడా చెప్తారు. అయితే ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకున్న ఈ నవరాత్రులు ఈ వినాయక నిమజ్జనం రోజు కొంతమంది ఆకతాయిల వల్ల చెడ్డ పేరు అనేది వస్తుంది. ముఖ్యంగా ఈ మాట నేను చెప్పడానికి గల కారణం ఏంటంటే, ఈ మధ్య కాలంలో ప్రతి సంవత్సరం నేను చూస్తూనే ఉంటాను, సోషల్ మీడియాలో కొన్ని క్లిప్స్ వైరల్ కూడా అవుతూ ఉంటాయి. ఇలాంటి కార్యక్రమం, ఇలాంటి వీడియోస్ చూసి నాకు చాలా బాధ అనిపించింది. నేను ఒక ముస్లిం అయ్యుండి కూడా, వేరే మతస్థుని అయ్యుండి కూడా తొమ్మిది రోజులు మీరు ఇంత భక్తి శ్రద్ధలతో చేసుకుంటారు, అలాంటిది దేవుణ్ణి ఇంత అగౌరవపరుస్తారా అన్నట్లు నాకు బాధ అనిపించింది. దానివల్ల నేను ఈ వీడియో చేయడం అనేది కూడా జరుగుతుంది. ముఖ్యంగా వినాయక విసర్జన రోజు ఏం చేస్తారు, ఆ కొంతమంది ఆకతాయిలు కొంతమంది ఆ కొంతమంది ఆకతాయిలు ఏం చేస్తారంటే వినాయకుడిని ఎలాగైనా తొందరగా నిమజ్జనం జరిగిపోవాలని చెప్పి తోసేయడము, తన్నడము, ఆ చేతులు విరగొట్టడం, దేవీ దేవత విగ్రహాలను కూడా అగౌరవపరచడం అనేది జరుగుతూ వస్తుంది. కావాలంటే మీరు ఈ క్లిప్స్ చూడండి. దీనివల్ల ఏం జరుగుతుందంటే కొంతమంది ఆకతాయిల వల్ల అందరికీ చెడ్డ పేరు అన్నట్టు వస్తుంది. దీంతో పాటు నేషనల్ మీడియాలో కూడా ఇండియాలో ఇలాంటి ఫెస్టివల్స్ అంటే చాలా ఘనంగా జరుగుతాయని చెప్పి వరల్డ్ వైడ్ గ్లోబల్ మీడియాలో కూడా ఇలాంటి వీడియోస్ అనేవి వెళ్ళడం జరుగుతుంది. దీనివల్ల మన పేరు ప్రతిష్టలన్నీ మనమే తగ్గించుకున్నట్లు అవుతుంది. దాంతో పాటు ఇలాంటి చేష్టలు చేసేవారప్పుడు వినాయక నిమజ్జనం అన్నప్పుడు చాలా మంది ఉంటాం, అంటే చాలా మంది వినాయక నిమజ్జనం అని చేస్తూ ఉంటారు. ఇలాంటి చేష్టలు జరిగినప్పుడు వాళ్ళని కఠినంగా శిక్షించి వాళ్ళని ఆపాలి. ఎందుకంటే ఇది చాలా తప్పు, దీనివల్ల తప్పుడు మెసేజ్ అనేది కూడా వెళ్తుంది. అదంతా ఎందుకు మనం అంత భక్తి శ్రద్ధలతో చేసుకున్నప్పుడు ఆ దేవుడికి మీరు ఇచ్చే గౌరవం ఇది కాదు, ఇది కరెక్ట్ అయిన గౌరవం కాదు. మీరు ఒకవేళ మీ కార్యక్రమం తొందరగా కంప్లీట్ చేసుకోవాలి అనుకుంటే ఇంటికాడ వండి నీళ్లతో కూడా దాన్ని కరిగించి ఆ మట్టిని తీసుకెళ్లి మీరు విసర్జన చేయొచ్చు. కానీ అనవసరంగా మీరు ఇలాంటి చెడు పనులు చేసి మంచి వ్యక్తుల యొక్క పరువుని తీయకండి. అంటే మంచి హిందూస్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ చెడ్డ పేరే కదా. ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల నాకే చాలా బాధ అనిపించింది. ఆ చాలా బాధ అనిపించడం వల్ల నా వల్ల కొంతమందికైనా ఈ వీడియో అనేది షేర్ అవుతుంది. ఆ కొంతమంది హిందూస్ ఇలాంటి ఆకతాయిలను ఆపి ఇలాంటి సంఘటనలు జరగకుండా చూస్తారు, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇలాంటి సంఘటనలు జరగకుండా చూస్తారని చెప్పి నా యొక్క మనవి. దీంతో పాటుగా వినాయక నిమజ్జనం రోజు కాస్త జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, భక్తులు. ఎందుకంటే వినాయక నిమజ్జనం రోజు వైర్లని కిందకి ఉంటూ ఉంటాయి, మన విగ్రహాలు చాలా పెద్దగా ఉంటాయి. అలాంటప్పుడు కాస్త వైర్లను చూసుకుంటూ వెళ్ళండి. ఎందుకంటే మీ ఫ్యామిలీకి మీరు చాలా ఇంపార్టెంట్. సో మీ ఫ్యామిలీకి మీరు తప్ప ఎవరు లేరు. మీ భక్తితో ఈ వైర్లను చూసుకుంటూ చక్కగా ఎంజాయ్ చేసుకుంటూ సేఫ్ గా వెళ్ళి ఈ నిమజ్జనం చేసుకొని రండి. ఈ వీడియో కనుక మీకు